భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు మాట్లాడుతూ kcr గారు, kcr గారి కుటుంబాన్ని అధికారుల పాస్పోర్ట్లన్నీ కూడా సీజ్ చేయాలని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఇలా నల్లధనాన్ని తీసుకొచ్చి పేదలకు పంచుతాం, 15-15 లక్షల రూపాయలలో అకౌంట్లలో వేస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇవాళ kcr గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తూ పాస్పోర్ట్లనే సీజ్ చేయాలని మాట్లాడడం అసలు ఎన్ని అబద్ధాలు మాట్లాడతాడంటే బండి సంజయ్ నాకు ఒకటే గుర్తుకొస్తుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా బండి సంజయ్ ఎంపీ కాగానంటే పుస్తమట్టలు కూడా లేవు, పుస్తమట్టలు అమ్ముకొని ఎంపీగా పోటీ చేసినటువంటి బండి సంజయ్ చాలా అవినీతి పాల్పడ్డాడు కనుక వందల కోట్లు సంపాదించుకున్నాడు, వేల కోట్లు సంపాదించుకున్నాడు కనుక ఆయనకు టికెట్ ఇయ్యద్దని ఇలా భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి సీనియర్ లీడర్లందరూ కూడా మాట్లాడుతుంటే ఈయనేమో మొన్న కరీంనగర్లో అసెంబ్లీలో ఓడిపోయి ఇక ఏం మాట్లాడితే kcr గారి మీద గట్టిగా మాట్లాడితే ఏదో ఒకటి మాట్లాడితే తప్ప నాకు ఎంపీ సీటు ఇచ్చేటట్టు లేరని చెప్పి ఇవాళ ఆరోపణలు చేస్తే దాంట్లో కొద్దిగా సత్యము అనేటువంటిది కనబడాలి. కొద్దిగానన్నా సత్యదూరమైనటువంటి విషయాలన్నీ కూడా పచ్చి అబద్ధాలు నోటికి ఎంత వస్తే గంత మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇవాళ kcr గారు అంటే తెలంగాణ జాతిపిత, సావు నోట్లకు పోయి తెలంగాణకు తెచ్చినటువంటి మహానుభావుడు, వీరుడు, దీశాలి, ప్రాణాలనే లెక్క చేయకుండా తెలంగాణ కొట్లాడినటువంటి ఓ మహాత్ముని పట్టుకొని, ఒక జాతిపితని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు నోటికి ఎటత్తే గట్ల ఇవాళ చాలా అది బాధాకరంగా తెలంగాణ ప్రజలందరూ కూడా వారు మాట్లాడినటువంటి మాటలను ఇస్తుపోతున్నారు. అంటే ఒక అధికారం కోసం గతంలో ఆయన చేసిన చర్యలన్నీ కూడా తెలుసు కదా మనకు. అపోలో రీచ్లో భయపడి ఆయన ఎంపీ కావడం కోసం ఎన్ని డ్రామాలు చేసిండో తెలుసు కదా. అట్లాగే ఈసారి కూడా మళ్ళీ ఎంపీ సీట్లు అయితే ఫస్ట్ దక్కించుకుందాం, గెలుచుకోవడం తర్వాత ముచ్చట. ఎంపీ సీట్ని అయితే ఎట్లా దక్కించుకోవాలంటే kcr గారి ఆరోపణలు చేస్తేనే అది అన్ని అబద్ధాలు చెప్పి ఏదోటి గతంలో మాట్లాడినట్టు మాయ మాటలు చెప్తేనే ఆయనకు సీట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశపూర్వకంగా నిన్న మాట్లాడినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. మరి అదే కాకుండా ఇవాళ దేశాన్ని కొల్లగొట్టి దేశ ప్రజల సొమ్మును దోచుకొని దోపిడీదారులంతా ఇలా లండన్ లాంటి విదేశాలలో వాళ్ళు పోయేటట్టు వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళకు మద్దతుగా నిలిచి చేసింది ఎవరు? భారతీయ జనతా పార్టీ కాదా? ఇవాళ నీరవ్ మోడీ ఉన్నాడు, ఆయన ఎందుకు పోయిండు? ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు, ఎన్ని మిలియన్ డాలర్లతోటి ఆయన అక్కడ ఉన్నాడు. మరి ఆ మాల్యా ఉన్నాడు కదా, మరి ఆయన కూడా దేశాన్ని ఎంత దేశ ప్రజలంతా దోచుకొని ఏ దేశంలో ఉన్నాడు? వారి వారి పాస్పోర్ట్లు వాళ్ళు ఎందుకు సీజ్ చేయలే? వాళ్ళ పాస్పోర్ట్లు కదా సీజ్ చేయాల్సింది. మరి వాళ్ళ తిరిగి దేశానికి రప్పించి మీరు ఏదైతే దేశ ప్రజల అకౌంట్లలో 15 లక్షల రూపాయలు వేస్తా అన్నారో వాళ్ళని తిరిగి రప్పించి ట్రిలియన్ డబ్బులన్నీ కూడా లక్షల కోట్ల రూపాయలన్నీ కూడా ప్రజల సొమ్మును దోచుకోపోయిన వాళ్ళని తిరిగి రప్పించి ప్రజల అకౌంట్లలో పైసలు వేయాలి మీకు దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే. అది కాకుండా ఇలా కొట్లాడి ప్రాణాలను తెగించి కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన తెలంగాణ దేశానికి ఒక రోల్ మోడల్గా ఉండి కన్న బిడ్డల్లాగా చూసుకున్నాడు. 10 ఏళ్ల కింద తెలంగాణ ఎట్లా ఉండే బండి సంజయ్?